హాయ్ ఫ్రెండ్స్, ఈ కొండలు చూశారు కదా, ఎంత అందంగా ఉందో. ఈ ప్లేస్ వచ్చేటప్పటికి అందరికీ తెలిసిందే అన్నమాట. ఒకసారి బాగా పరిశీలించండి. చాలామంది చూసే ఉంటారు కానీ గమనించకపోవచ్చు. శ్రీకాళహస్తి రాజీవ్ నగర్ కాలనీ ఏరియా అనమాట. గిరి ప్రదక్షిణ వెళ్ళే దారిలో తూర్పు వైపు ఉంటుంది. పడమర వైపు వేరు వేలింగాల కోన, ఇది తూర్పు వైపు ఉంటుంది అనమాట. ప్లేస్ వచ్చేటప్పటికి శ్రీ అన్నపూర్ణ సమేత harahareswara swami వారి ఆలయం. లోపల వచ్చి హరహర తీర్థం చూశారు కదా, ఇక్కడ ఆర్చి కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి లోపల నడిచి కూడా వెళ్ళొచ్చు, ఆటో బైక్ కూడా వెళ్తాయి. గిరి ప్రదక్షిణ వెళ్ళే వెహికల్స్ మాత్రమే ఈ దారిలో వెళ్తాయి. అందువల్ల మన సొంత వెహికల్ తెచ్చుకోవడం మంచిది. సొంత వెహికల్ లేని వాళ్ళు ఏదైనా ఆటో కూడా మాట్లాడుకోవచ్చు. ఆటో సౌకర్యం కూడా ఉంటుంది.
శ్రీకాళహస్తిలోని చాలా అద్భుతమైన ప్లేసు. giripradakshina వెళ్ళే దారిలో ఉంటుంది. ఫ్యామిలీతో కూడా వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ జలపాతం, కొండలు, ఈ ప్లేసు చాలా అద్భుతంగా ఉంది. రెండు కొండల మధ్యలో ఇది, ఈ రెండు కొండల మధ్యలో ఉండి మధ్యలో దారి, ఆటో, బైకు, కారు లాంటివి వెళ్ళొచ్చు. సూపర్గా ఉందన్నమాట. ఫ్యామిలీ తిరగడానికి చాలా అద్భుతమైంది. వనభోజనం చేయడానికి కానీ, పిల్లలు తీసుకొస్తే కూడా ఇక్కడ వాటర్ ఫాల్స్ చాలా అద్భుతంగా ఉంది. ఈ చుట్టుపక్కల ఎక్కడ వేలింగాల కొండ కూడా అంత అద్భుతంగా లేదు. ఇక్కడ వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. అచ్చం అడవిలో వెళ్ళినట్టే ఉంటుంది. కాబట్టి వీడియో చూపిస్తారని చూసారు కదా, ఇదో కొండ, ఇటువైపు కొండ, మధ్యలో వెళ్ళే ఈ దారి అద్భుతం. మీకు వెళ్ళే దారి చూపిస్తాము. అద్భుతం, మీకు చూసి మీరు చూసినట్టే అనిపిస్తుంది. చూపిస్తారండి.
దారి, ఇది గుడి, తినడానికి ప్లేసు.
రెండు రెండు కొండల మధ్యలో దారి, అద్భుతమైన ప్లేసు, వనభోజనాలకి చాలా అద్భుతమైన ప్లేసు.
కార్తీక మాసం వనభోజనాలు సూపర్గా చేసుకోవచ్చు ఇక్కడ.
కార్తీక మాసం వనభోజనం అంటే ఇంకా అద్భుతం. చూడు కొండలు.
మన giripradakshina పూర్తయినట్టే.
గిరి ప్రదక్షిణలో ఇది ఒక సర్ప్రైజ్.
ఇప్పుడు నీకు మంచి పని.
బాయ్స్ గృహ చూపిస్తా.
మంజువల్ బాయ్స్ గుహ.
మంజుమల్ బాయ్స్లో వచ్చిన గృహ లాంటి గృహ.
ఓహో, ఏ గుహేనా
అయితే ఆ దాంట్లో బడి కూడా బతికాడు. ఏడంత పడితే ఖచ్చితంగా చచ్చిపోతారు.
ఇదేనా మంజువల్ బాయ్స్ గుహ?
ఆ చూడటానికి అలాగే ఉందిగా, కావాలంటే డౌట్ ఉంటే పడి చూడొచ్చు. ఎముక మొక్కలు మొక్కలుగా కైమ కొట్టినట్టు అయిపోద్ది.
కొండను ఎవరో ముక్కలు ముక్కలు కైమా కొట్టాడు లేదు,
కొండ ఆల్రెడీ కైమ కొట్టేశాడు, శివుడు కైమ కొట్టేశాడు.
శివుడే కైమా కొట్టాడు.
శివుడు ఒక దెబ్బ కొట్టి రెండు సపరేట్. పండుడు అప్పుడప్పుడు ఇలా పార్వతి తీసుకుని జాలీగా వస్తాడేమో.
ఆటో ఆటో బైకు.
పార్వతిని తీసుకుని జాలీగా వస్తాడేమో జాతర.
అవును, ఆటో.
ఎలా వచ్చినా మీకు ఆయిలింగ్ వేసినాడు జాలీగా.
ఇప్పుడు మనం గుడి దగ్గరకు వచ్చేసాం. చూశారు కదా బైకులు, ఇదే అనమాట శ్రీ harahareswara swami వారి దేవస్థానం. ఇక్కడ నుండి కొంచెం లోపలికి వెళ్తే హరహర తీర్థం ఉంటుంది. మేము కోనేరు ఉందని చెప్పారు, కోనేరు దగ్గర వెళ్ళలేదన్నమాట. కేవలం తీర్థం దగ్గర వెళ్ళి వచ్చాము. మీరు ఎవరైనా కోనేరు దగ్గర వెళ్తే ఆ వీడియో కూడా తప్పకుండా షేర్ చేయండి. మేము గుడి కూడా దర్శనం చేసుకున్నాము. ఇది రిటర్న్లో తీసాను అనమాట, అందుకే గుడిని మరో వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చూపించడం లేదు. దీని పక్కనే చూసారంటే కొండపైన చూపిస్తాను చూడండి మీకు, ఒక పెద్ద తేనె రొట్టె అనమాట.
తేనె పట్టు, తేనె పట్టు, అద్భుతమైన తేనె పట్టు, కొండ తేనె,
నువ్వు కూడా పట్టుకో, పుట్టుదులు పెడతాం. సరే నేను నడుస్తా ఉంటానా?
అద్భుతం. 1, 2, అద్భుతమైన ప్లేస్. కాళహస్తిలో ఇలాంటి ప్లేస్ ఉందని ఇప్పటివరకు తెలియదు.
పుట్టింది నాకే తెలీదు, వేరే ఊరు నీకెడ తెలుసు.
ఇక్కడ కోనేరు ఉందని చెప్పారు. చాలా దూరం లోపలికి వెళ్ళానమాట. వెళ్ళే మార్గంలో మన కుడి చేతి వైపు హరహర తీర్థం వస్తుంది. నేరుగా వెళితే కోనేరు ఉందని చెప్పారు. చాలా దూరం వెళ్ళాను, కానీ సమయాభావం వల్ల నేను తిరిగి వచ్చేసాను. కోనేరు అయితే అక్కడ కనబడలేదు. మనం వెళ్ళే దారి వెళ్ళేటప్పుడు మొత్తం ఏమో రాళ్ళు ఉంటుంది.
అక్కడికా చాలా దూరం పోవాలా,
ఏమన్నా రా చాలు కానీ.
ఇంకా పోతా అంటే పోతా దారి చాలా దూరం పోతుంది.
అబ్బాయిలు వెళ్ళినట్టున్నారు, రెండు బైకులో ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు వచ్చిండా, వాళ్ళు వెళ్ళినట్టున్నారు.
చాలా దూరం పోతుంది అక్కడ దారి. ఇంకా నువ్వు ఏంటో వచ్చి నేను వచ్చేసా.
చాలు భయము.
కానీ దీనిలాగా లేదు, ఇదేమో సన్నగానే పడుతున్నాం అది.
అది ఎక్కడి నుంచి వస్తుందో అట్టట.
అది ఒక రోజు దానికోసం దీనికనే వస్తే అప్పుడు తిరగచ్చు. వనభోజనం కాడ ఏడకే రావచ్చు మనమా, అవును కదా?
వండుకొని గిండుకొని పొద్దున వచ్చేస్తే
లక్ష్యం గట్టి చేసుకోవచ్చు.
10 గంటలకల్లా వచ్చేస్తే
సాయంత్రం 4కి 5 కాడ పోవచ్చు.
నన్ను కాపాడండి రో, యాడకో తీసుకొచ్చి పెట్టేయండి నాయన. మా నాయన నేను ఒకటే అదే కూతుర్ని, నేను నాయన లేని బిడ్డనని ఇలా నువ్వు తీసుకొచ్చే అడవుల్లో బాగా అత్తదన్నా దేవుడా.
వంగుంట ఇక్కడ అంతా వంగుంటూ వెళ్ళాలి.
దానికి ఈ కొండలు ఏం పని, ఏ గుళ్ళో కూర్చోకూడదా? ఏడ పడతాడు కొండలో వస్తాడు. నేను తప్ప చూస్తే దొరకలేదా?
చెట్లలో నుంచి చివరికి ఎలాగో తీర్థం దగ్గరకు వచ్చేసాము. ఇదే అన్నమాట హరహర తీర్థం. ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు, చూశారు కదా. ఇక్కడ చుట్టూ చెట్లు, ప్రకృతి చాలా బాగుంది. నేనైతే ఇదే మన మొదటిసారి రావడము, చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. శ్రీకాళహస్తిలో ఇటువంటి ప్రదేశం ఉందని చాలామందికి తెలియకపోవచ్చు. మీరెవరైనా వచ్చి చూసి తెలియని వాళ్ళకు చెప్పండి. ఇలాంటి తీర్థం చాలా కుటుంబంతో వస్తే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. లోతు కూడా చాలా తక్కువగా ఉంది ఇక్కడ. చిన్నపిల్లలు కూడా స్నానం చేయొచ్చు. నేనైతే అసలు ఆగలేక ఒక రావడం కొద్దిగా నీళ్లు తాగానమాట. చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ ఔషధ మూలికలతో కలిసినటువంటి ఈ తీర్థము ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ కోనేరు అయితే వెళ్ళలేదు, కానీ ఈ తీర్థం చూసేప్పటికీ ఎలాగో దీనేం చూశాను కదా ఆనందం వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానం చేసి తీర్థాన్ని సేవించండి. చాలా ఆరోగ్యం, ఎందుకంటే ఇది వనమూలికలతో కలిగినటువంటి ప్రదేశము. ఈ వాటర్ తాగడం వల్ల చాలా మన ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు మెరుగుపడతాయి.
జాగ్రత్త అయితే ఆడింకా ఎంత ఉందా అట పోతాను అంటున్నావా?
పైన నుంచి అలా పడుతుంటాడు చూస్తున్నాను.
ఇటు ఇటు ఇటే పోవాలా, ఇటే ఉంటుందేమో.
ఏడా ఉంది.
ఈ పక్కే పడుతుంది జనాలు, ఇటు వస్తుంది ఇటు వస్తుంది, రెండు పక్కన వస్తుంది.
అదే
ఎటుకున్నారు వచ్చారమ్మా? ఆడ కోనేరా అంతే కోనేరు అనుకుంటా నేను. చేతాను
ఇది నేను ఆడ పోయి వస్తాను దాకా కొంచెం దూరం. ఇదో
చూసాను నీళ్ళ చూసాం
అదే నీళ్ళు అక్కడే పడుతుంది పైనుంచి. ఇటు నుంచి ఒక నీళ్ళు వస్తుంది ఎక్కడి నుంచి.
పర్లేదురా.
అటు పోయినా ఈ సైడ్ దారి ఉంది చూడు, అది ఆ పక్కనే దారి ఉంది, అదో దారి పోతా అక్కడ.
వస్తుందా? పోయినారు వాళ్ళు ఆడదాకా. అదో వాడు పోయి ఆడతా.
ఈ ఒక్కరమే ఇదో అంటే ఆ రాయి దాటేస్తే అంతే నేరుగా ఉంది.
రాయి దాటితే నేరుగా దారి.
ఆ పక్క పోయేదానికి, లేదా ఎటు వచ్చి కూడా పోవచ్చు, ఎటు వచ్చి ఎటు సైడ్ కూడా పోవచ్చు.
అదో అందరు అక్కడ కూర్చొని ఎటు రాళ్ళు అటే దారి బాగుంది.
ఎంత దూరం వచ్చి ఒకరు పోకపోతే, కానీ ఆ పక్కన ఇక్కడే బాగుంది.
అటు పైన పో, కొంచెం ముందుకు వచ్చి రాపో అంతే కదా. నేను ఏడే ఉంటా, భద్రం రాళ్ళు పోవాక దారులు.
ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. కాళహస్తిలోనే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. ఎంత నీళ్ళు ఉంటుందని అసలు అనుకోలేదు. వేలింగల కొండలో కూడా లేదనమాట ఇంత నీళ్ళు. ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పటిదాకా వీడియోని. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం తప్పకుండా పెడతాము. Thank you. మీరు ఎవరైనా.